Praise lord. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ కూడా వందనాలు. ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి యొక్క రెండు మాటలు మనం చూసాం. మూడవ మాటగా మరి దేవాతి దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. సో ఆయన మూడవ మాట ఏం పలికాడు, దానిలో ఉన్నటువంటి అంతరార్థం ఏంటి కొన్ని నిమిషాలు మనం పరిశీలిద్దాం. ఏదైనా దేవుడు ఒక మాట పలికాడంటే దానికి చాలా విలువ ఉంటుందని బైబిల్ గ్రంథం, బైబిల్ వాక్యం ఎప్పుడు చెప్తూనే ఉంటుంది. కాబట్టి ఈ సమయమందు ఆయన మూడో మాట ఏం చెప్పాడంటే, యోహాను సువార్త 19వ అధ్యాయం 26, 27 వచనాలలో, అమ్మా ఇదిగో నీ కుమారుడు, శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అని అక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే ప్రియమైనటువంటి వారులారా, ఎంత ఆయన ప్రయాసలో ఉండి, ఎంత భయంకరమైనటువంటి సిచ్యువేషన్లో ఉండి కూడాను ఆయన తన తల్లిని మర్చిపోకుండా, ఆయన చనిపోయిన తర్వాత తన తల్లి ఏమగునో అనేటువంటి ఒక వేదన ఆయన గుండెల్లో ఉండిపోయింది. అందుకనే తను మరణ స్థితిలో ఉన్నప్పటికీ కూడాను ఆయన తన తల్లిని గురించినటువంటి సెక్యూరిటీ అనేది ఆయన ఏమాత్రం కూడా మర్చిపోలేదు. ఆయన ఎందుకు ఈ మాట పలికాడు అనేటువంటి మాటకు వస్తే, మనకి ఒక మాదిరి చూపించడానికి. ఆయన ఎన్ని శ్రమల మధ్య ఉన్నప్పటికీ కూడాను తన తల్లిని మర్చిపోకుండా తన ప్రియమైన శిష్యుడికి అప్పగించినట్లు చూసాం వాక్యంలో. అంటే ఈ కమ్ టు సెయింట్ శిష్యుని దగ్గరకు వచ్చినట్లయితే ఎవరికి కూడా అప్పచెప్పలేదు, కానీ యోహాను అనేటువంటి తన ప్రియమైన శిష్యుడికి అక్కడ తన అమ్మగారిని అప్పచెప్పినట్టు చూస్తాం. అదేంటి నాకు అర్థం కాదు. ప్రధాన శిష్యుడు పేతురు ఉన్నాడుగా, స్టార్టింగ్లో శిష్యుడు అంద్రయ్య ఉన్నాడుగా. సో మరి వీళ్ళిద్దరిని కాకుండా ఒక ఒక యోహానును మాత్రమే ఎందుకు దేవుడు తన తల్లికి అప్పచెప్పాల అనుకున్నాడు? అది కూడా తన తల్లికి పరిచయం చేసే విధానము, అమ్మ ఇది నా శిష్యుడు చూసుకుంటానని చెప్పలా, నీ కుమారుడు అన్నాడు. అంటే ఇక యేసుక్రీస్తు ప్రభు వారి స్థానమును యోహాను భర్తీ చేస్తాడని అర్థం. Praise the lord. అంటే అన్ని విధాలా సరే యోహాను బాగా చూసుకోగలడు అనేటువంటి యొక్క నమ్మకం యోహాను మీద దేవునికి కలిగింది. కాబట్టి ఒక్క నిమిషం మనం బాగా గమనించినట్టయితే బిడ్డారా, దేవుడు ఒక మాట మాట్లాడితే చాలా దాని అంతర్యం దాగి ఉంటుంది. యోహానుకున్నటువంటి పేరేంటో తెలుసా? యోహానుకున్నటువంటి యొక్క పేరు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గుండె చప్పుడు విన్న శిష్యుడు అనేది ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు వారికి ప్రియమైన శిష్యుడు అనేది ఉంటుంది.
యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసేటప్పుడు అంట పక్క పక్కనే ఉంటాడంట. ప్రతి శిష్యుడు చెదరగొట్టబడ్డాడండి. కానీ యోహాను మాత్రము అక్కడక్కడే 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 తిరుగుతూ ఉన్నాడు. ఎంత ప్రేమ! ఆ 12 మంది శిష్యులలో దేవుని యొక్క రొమ్ము దగ్గర ఆనుకొని ఉన్నటువంటి శిష్యుడు యోహాను. Praise the Lord. నిజంగా యోహాను గారిని చూస్తే, ఆయన గురించి విన్నప్పుడు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంటుంది. తన తల్లిని తన బాధ్యతను అప్పచెప్పాడు అంటే తన మీద దేవునికి ఎంత నమ్మకం ఉందో ఒక్కసారి ఆలోచన చేద్దాం. Praise the Lord. అర్థమవుతుందా? ఈ మూడో మాట నుంచి నమ్మకత్వం గురించినటువంటిది, తన బాధ్యతను చేయగలిగిన వాడు, తన తల్లిని కరెక్ట్గా చూసుకోగలిగిన వాడు యోహాను అని యోహాను గారి గురించి దేవుడు నమ్మి తన తల్లిని అప్పగించాడు. ఒక్కసారి మనం గమనిద్దామా? ఈ యొక్క వాక్యము నుంచి, ఈ యొక్క మూడవ మాట నుంచి మనం చాలా నేర్చుకోవాలి. తన తల్లిని ఎవరైతే తల్లి కలిగి ఉంటారో వారందరూ కూడాను ఎప్పుడు కూడా తన తల్లిని విడిచిపెట్టకూడదు. తన తల్లిని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. తన తల్లిదండ్రులను సన్మానించాలి. లేదు తన తల్లిని తల్లిదండ్రులను దూషించిన మన దీపము కారు చీకట్లో ఆరిపోతుంది అనేటువంటి మాట మన జ్ఞాపకం పెట్టుకోవాలి. ఒకవేళ తల్లిదండ్రులు గనక మనం సన్మానించకపోతే వాడు దీర్ఘాయుష్వంతుడు కాదు అని దేవుని లేఖనం సెలవిస్తుంది. ఈ మాటలన్నీ కూడా దీని నుంచి మనం నేర్చుకోవాలి. అట్ the same time ఒక బాధ్యత నేర్చుకోవాలి. అనగా దేవుని యొక్క పనిని క్రీస్తు వలె చేయాలి. ఆమేన్. అక్కడ యోహాను గారిని దేవుడు ఎందుకు అనుకున్నాడు? పేతురుని అనుకోవచ్చుగా, ఆ ప్రధాన శిష్యుడు కదా, నా మందను మేపు అన్నాడుగా. మరి మందను మేపిన వాడు తల్లిని చూసుకోలేదా? లేదు. దేవుని యొక్క హృదయంలో యోహాను గారి గురించి ప్రత్యేకమైనటువంటి ఆలోచన ఉంది. చాలాసార్లు యోహాను గురించి దేవుడు ప్రత్యేకంగా మాట్లాడతాడు తెలుసా? నీ రాకడొచ్చినంత వరకు యోహాను నీతో పాటు ఉంటాడా అంటే దేవుడు మిగతా శిష్యులతో అతని గురించి చెప్పడు. ఎందుకంటే యోహాను గారి గురించి ప్రత్యేకమైనటువంటి యొక్క ఒక ఇది ఉంది యేసుక్రీస్తు ప్రభువారికి. అందుకనే 12 మంది శిష్యులు 11 మంది హతసాక్షులుగా చేయబడతారు తొందరగా. కానీ యోహాను అంత ఈజీగా చంపలేరు. అంటే అంతగా మరి యోహాను గారు అంత దేవునికి అంత దగ్గరగా ఉన్నారని ఈ యొక్క మాటను బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మూడో మాట నుంచి మనము దేవుని యొక్క పనిని యేసుక్రీస్తు ప్రభువారు చేసినట్టు చేయాలి. తన తల్లిని అప్పచెప్పాడంటే అంత బాధ్యత కలిగిన వాడు కాబట్టి యోహానులాగా మనం ఏం చేయాలి? దేవునికి దగ్గరగా ఆయన గుండె చప్పుడు వినే విధముగా మన జీవితాన్ని కొనసాగించాలి. కాబట్టి ఈ మూడో మాట నుంచి మనం నేర్చుకుందాము గాక. ఈ యొక్క వాక్యం మన జీవితాలు ఫలించును గాక. దేవునికి నమ్మకమైన శిష్యులుగా, నమ్మకమైన బిడ్డలుగా, కుమారులుగా మనం ఉందాము గాక. ఆమేన్. God bless you.